వాక్యం ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి.
వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి. హల్లెలూయా. ఇంతవరకు చెప్పాను, మీరు వినాలి, దేవుని మాటలు వినాలి, దేవుని మాటలు వినడమే దేవుడు కోరుకునే న్యాయం అని చెప్పాను. ఇంకొక మాట అంటున్నాడు, ఏంటో తెలుసా? మనం చదువుకున్న మాట తర్వాత ఏమంటున్నాడో తెలుసా? ఇదిగో మీరు కేవలం వినువారు మాత్రమే ఉంటే మిమ్మల్ని మీరు మోసము చేస్తారు. కేవలం వింటే ఏమవుతారు? మీరు మోసపోతారు. మరి విని ఏం చేయాలి? ఏం చేయాలి అని అంటే, వినేది వాక్యం అయితే ఏంటి? వాక్యం అయితే, కథలు కాదు, వాక్యం అయితే ఆ వాక్యం ప్రకారం ఏం చేయాలి? నడుచుకోవాలి. హల్లెలూయా. వినేది వాక్యం అయితే ఆ వాక్య ప్రకారము నడుచుకోవాలి, ప్రవర్తించాలి అని దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తుంది. మరి అలాంటి జీవితం లేకపోతే ఎంత ఉడకబోతలో మీరు కూర్చున్నా, ఎలాంటి పరిస్థితుల్లో మీరు ఎంత టైం స్పెండ్ చేసినా, దైవజనుడు ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని విషయాలు చెప్పినా మీరు విని ప్రవర్తించకపోతే చెప్పిన వాని ప్రయాసం వ్యర్థం, కూర్చున్న మీ సమయం వ్యర్థం, ప్రతీది వ్యర్థమైపోద్ది. కాబట్టి మన జీవితంలో ఏది వ్యర్థం కాకుండా